నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలిపూజ. ఫ్రెండ్స్, rajampeta అన్నమయ్య పార్కులో, అంటే Boinapalli Annamayya Park 108 Annamayya statue దగ్గర రాత్రి ఈ ప్రోగ్రాం జరిగింది. ఇది ఆర్ఎస్ఎస్ కోజాగిరి కార్యక్రమంలో ఒక భాగంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అంతా కలిసి ఇక్కడ ఒక games ఆడినారు. వాళ్ళ చేత ఆటలు ఆడించాం. సుమారుగా 7, 8, 7 games ఆడినారు. సో ఆ 7 గేమ్స్లో మీకు నచ్చిన games ఏదో కామెంట్ చేయండి. అయితే ఫ్రెండ్స్, కోజాగిరి అని ఇక్కడ అన్నాం కదా, కోజాగిరి అంటే శరత్ పూర్ణిమ, అంటే కోజాగ రాత్రి. శరత్ ఋతువులలో ఆశ్వయుజ మాసం ప్లస్ కార్తీక మాసం పౌర్ణమి నాడు ఈ పండుగ జరుపుకుంటారు. ఈ పండుగని శరత్ పూర్ణిమ, కోజాగ రాత్రి పూర్ణిమ, కాముడి పూర్ణమి అని కూడా అంటారు. ఈరోజు రాత్రి లక్ష్మీదేవి ఆకాశ మార్గంలో తిరుగుతూ ఎవరైతే ఉపవాసం ఉండి తనని పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు లభిస్తుందని, అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. హిందువులు ముఖ్యంగా మహారాష్ట్ర, గుజరాత్, తెలంగాణ రాష్ట్రాల వారు మరియు ఆంధ్రప్రదేశ్లో ఈ పండుగను జరుపుకుంటారు. ఈరోజు దేవాలయాల్లో, ఇంటిలో కూడా రాత్రి వేళలో పాలల్లో చంద్రుడు చూసి తర్వాత ఆ పాలను ప్రసాదంగా స్వీకరిస్తారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం, ఓపెన్గా అంటే ఓపెన్ ప్లేస్లో చంద్రుని యొక్క కిరణాలు పాలల్లో పడాలని పాలల్లో పడితే అదొక అమృతంగా మారుతుందని బహిరంగ ప్రదేశాల్లో, అంటే ఇట్లా ఆడుకునే ప్రదేశాల్లో, లేదా దేవాలయ ప్రాంతాలలో, లేదా మన ఇంటి పైన వెన్నెల పాలను కాంచితే అందులో ఒక చంద్రుడి యొక్క కిరణాలు పడి అది అమృతతుల్యంగా మారుతుందని, ఆ పాలను మనం స్వీకరిస్తే ఆరోగ్యంగా ఉంటామని చెప్పి ఒక నానుడి. సో ఈ యొక్క నమ్మకాన్ని కొనసాగిస్తున్నారు మన వాళ్ళు. సో ఇది దీన్ని సాంప్రదాయబద్ధంగా అంటారు, సాంప్రదాయంగా స్వీకరిస్తున్నారు. సో దీనిలో భాగంగా ఆ యొక్క పాలను కాంచే యొక్క సమయం ఉంటుంది కాబట్టి ఆటలు, ఇక్కడ ఆటలను చూపించారు. అంతా అంటే ఇక్కడ ఫ్యామిలీ కానీ, లేకపోతే ఫ్రెండ్స్ కానీ, లేకపోతే ఇంకెవరైనా కానీ ఒక ఆట, కొన్ని ఆటల సమూహాన్ని ఏర్పరచుకొని ఆటలు ఆడి, ఆ ఆటలు ఆడి అనంతరం ఆ పాలు బాగా కాగింటాయి, మరిగుంటాయి, అందులో చంద్రుడి యొక్క కిరణాలు ప్రసరించి ఉంటాయి కాబట్టి అది అమృతతుల్యంగా భావించి మన వాళ్ళు స్వీకరిస్తారు. ఇక ఆటల విషయానికి వస్తే ఆటలు శరీర సౌష్ఠవం కొరకు, మానసిక ఉల్లాసం కొరకు తరతరాల నుండి ఆటలు ఒక అద్భుత సాధనంగా ఉన్నాయి. ఎవరికి తగిన ఆటలు వారు ఆడుతుంటారు. ఇందులో చాలా చాలా రకాల ఆటలు ఉన్నాయి. ఉదాహరణకు పులి మేక, అష్టాచెమ్మ, వైకుంఠపాళి, నేలబండ, తొక్కుడు బిళ్ళ, దాగుడు మూతలు, kabadi, kho kho, ఐదు రాళ్ళ ఆటలు, నాలుగు స్తంభాల ఆటలు, అంటే ఇవే కాకుండా ఆధునిక ఆటలు హాకీ, టెన్నిస్, క్రికెట్, ఇలా రకరకాలైనటువంటి ఆటలు ఉన్నాయి. సో మనం కూడా ఇందులో 4 కొత్త ఆటలను జోడించాం. మీకు ఏ ఆట నచ్చిందో దానికి కామెంట్, అదే ఒక పేరు పెట్టి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సో మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe. Please support ఇవ్వండి ఫ్రెండ్స్.
ఓకే, మనం ఇక్కడ వీడియోలోకి వెళ్తాం. చాలా సరదాగా ఉంటుంది, చాలా సన్నివేశాలు, హాస్య సన్నివేశాలు కూడా ఉన్నాయి. Okay friends, thank you. Last
5, 7, 8, 8 ఆకారంలో తిరగాలి. ఓకేనా? నువ్వు ఎటు వెళ్ళాలి? ఇటు పోయి ఇటు పోయి వీళ్ళు వెనక నుండి పోయి మళ్ళీ ఇటు వచ్చి వెనక నుండి ఇటు రావాలి. ఒకసారి పరిగెత్తు, చిన్నగా చిన్నగా పరిగెత్తు. ఇటు పోయి 8 నెంబర్ గుర్తుపెట్టుకోండి.
అట్లా అట్లా క్రాస్ క్రాస్.
మళ్ళీ ఇటు పోయి మళ్ళీ ఆయన ప్లేస్లోకి రావాలి. ఆయన రాగానే ఈయన పరిగెత్తాలి. ఓకేనా? నువ్వు కూడా అంతే. ఓకేనా? నువ్వు వెళ్ళు ఒకసారి ఒకసారి. సేమ్ మీరు కూడా అంతే. నువ్వు ఎటు పోలే, ఇటు వచ్చి వెనక నుండి వచ్చేయాలి. లేకపోతే నువ్వు ఇటు వెళ్ళు, ఇటు వెళ్ళు, ఇటు పోయి ఇటు వచ్చి ఇటు వచ్చి నువ్వు పోవాలి.
ఓకే,
ఓకేనా? మీ టీంలో ఎవరు పూర్తి చేస్తే లాస్ట్
ఇది మాయ.
ఎవరు వాళ్ళు అయిపోతే వాళ్ళు ఓం అని చెప్పండి. వీళ్ళు వీళ్ళు వచ్చారు. ఓకేనా? మీరు గట్టిగా జయహో చెప్తే వీళ్ళు విజయహో చెప్తారు. మీరు జయహో చెప్తే వీళ్ళు విజయహో చెప్తారు. చెప్పండి. అర్థమైందా? చేతులు చేతులు ఇట్లా రెండు చేతులు ఇట్లా మణికట్టు పట్టుకోవాలి.
ఓకే ఓకే, ఇది చాలా సరదాగా ఉంటుంది, ఇంకా ఎంజాయ్గా ఉంటుంది.
చూడండి, ఇంతకేమంటే అటువైపు నుండి ఒక వ్యక్తి వస్తాడు. ఈ లోపల ఎక్కడే కానీ పోనీయకూడదు. మీరు ఎట్లయినా కదలొచ్చు. అవతల వ్యక్తిని కాళ్ళ దగ్గర నుండి కానీ పైనుండి కానీ దూకనీయకుండా మీరు చేయాలి. ఎట్లయినా అనొచ్చు, అవతల వ్యక్తి రాకూడదు. ఓకేనా? ఓకేనా? రైట్. కదులుతారు అంతే. అట్లా ఏ మీరు కాలుతో తరణంగానే అలా ఏం చేయొద్దు. రైట్. ఎవరు పరిగెత్తున్నారు ఫస్ట్?
ఎవరైనా స్టార్ట్ కన్.
ఒక్క ఛాన్సే, అందరూ ఉన్నారు కదా, టైం లేట్ అవుతుంది. Ready ready start.
పక్కకి వెళ్ళి బ్రదర్, పక్కకి వెళ్ళిపో, పక్కన పక్కన జస్ట్ ఎక్కడ ఎక్కడ వెళ్ళి
అట్లే వెళ్ళిపోవాలా, అట్లే వెళ్ళిపోవాలా, వెళ్ళిపోవాలా, వెళ్ళిపో. కొద్దిగా అడిగిపోయినాక భుజాలతో జాడించాల.
ఇంకరా.
Right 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 right.
Ready bro, bro కానీ అదే కథ. ఏ అదే నేను అనుకున్న బలంగా ఆడుతూ వేస్తాడు నేను అనుకున్నా.
Right right, very good, very good. ఒకటి ఒకటి, రైట్. ఏ రెడీ రెడీ, నెక్స్ట్, లేట్ చేయొద్దు. Ready ready,
పాప మరి ఆడు గ్యాప్ ఇచ్చారు, పోలేదు అతను.
very good, very good. Ready ready. ఏ దా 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 ఎన్నికరా. ఇప్పుడు ఒకసారి చూడండి, నువ్వు రా.
అయిపోయిందా? చెప్పేసినాడు.
ఇప్పుడు నాకు ఈయన కో ఇచ్చాడు అనుకో, నేను ఇప్పుడు ఎటువైపు పోవాలి? బయట వైపు పోవాలి. అయితే ఇటువైపు కాలేస్తే ఇటువైపు పోవాలి, ఇటువైపు కాలేస్తే ఇటువైపు పోవాలి, ఇటు నుండి ఇటు మారకూడదు. ఆల్రెడీ మనం కోలు ఆడుతుంటాం కదా, అది లాస్ట్ కట్టిన తర్వాత ఎటు అడుగేస్తే అటువైపు పరిగెత్తాలి. రైట్, కూర్చో. రైట్, అర్థమైంది కదా? అందరు నిలబడండి.
ఏమంత లేదులే. ఈ పక్క మళ్ళీ అట్టే ఉంది.
చూడండి, కొద్దిగా ముగ్గురు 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 దిగుతాం, స్పీడ్గా ఆడదాం.
కొంచెం ఈ పక్క జరగండి బుర్కా, ఈ పక్క జరగండి కొంచెం.
రైట్, ఒక ముగ్గురు వచ్చి అందరూ అందుకనే ఫస్ట్ ఇటువైపు నుండి వచ్చేద్దాం.
వెనక్కి జరగండి, ఈ పక్క జరగండి, కొంచెం ఈ పక్క జరగండి.
ఎవరు వరుసలో ముగ్గురు ఉంటే వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోదాం, అందరు ఎవరి కోసం చూడొద్దు. రైట్, ఫస్ట్ ముగ్గురు దిగండి స్పీడ్గా. ఏ దగ్గరికి చేయొద్దు. జానకి అని చెప్తాను, అందరూ జై బోలో హనుమానికి అని చెప్పాలి.
జీ వాళ్ళు నిద్రపోతారంట, అసగాకని చెప్తాను.
సరే, చిన్నగా చేద్దాం.
ఏ కానీ కానీ
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
రైట్, రెడీ, ముగ్గురు దిగారు. Ready, start.
లోపలికి వెళ్ళొచ్చు, మీరు రిటర్న్ వెళ్ళొచ్చు.
Ready, stop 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 stop. తీరు ఒక్క నిమిషం, లోపలికి వచ్చి టైం పెట్టు.
ఏ మనుషులు ఆడున్నారా పోయండి రా. అవుట్. అది
మా మనిషి ఉన్నాడు కదా.
కానీ కానీ
అది ఏ బయటికి పోదు, లోపలికి రాలా.
లోపలనే ఉండి అలా లోపలనే బయటికి రాకూడదు.
ఏ ముఖేష్
లోపలనే ఉండాలా, లోపలనే ఉండి పోయి ఇవ్వాలా.
స్ట్రాటజీ గుర్తు పెట్టుకోవాలి.
ఏ నువ్వు బయటికి వెళ్ళాలా?
కోనేవాడు బయటికి రావాలి.
బయటికి ఫేస్ చేయాలి, బయట లోపల.
ఏమైంది? అదే అదే కథ. మీకు పాయింట్ అబ్బా. అయిపోయి
తల ఉంచు, తల ఉంచు.
బా ముందుకు బా.
ఊగదు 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 ఊగదు.
ఏ
ఏయ్ ఊపొద్దని చెప్పిన అందుకనే మీరు ఊపారు.
Fast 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 fast. అబ్బా ఏ ఇది పులిరా బాబు. ఏ ఏమ్మా ఇంత బలంగా వాడైనా అతను. Ready bro. బా బా ఎక్కుతాడు కింద పడాడు. ఓ ఏమబ్బా సిద్ధప్ప.
ఈశ్వర్ చూడు బా ఈశ్వర్.
ఏం పేరు నీ పేరు? ఈశ్వరా? ఈశ్వర అది వస్తున్నాడు మేడం.
మారి వాడు వచ్చారా ఇడికి బాబా.
బల్లి బల్లి పాకుతుంది.
ఓకే ఓకే, బ్యాలెన్స్ బ్యాలెన్స్ గా ఉండు, బ్యాలెన్స్.
ఏ బల్లి పాకుతుంది.
నువ్వు తల దించాలా? బ్యాలెన్స్ గా పో, నిదానం నిదానం, ఏం పర్లా, నిదానం నిదానం నిదానం, జాగ్రత్త జాగ్రత్త.
వచ్చాడు గ్రేట్గా. పడిపోయి
అంటే పడిపోతావు. బ్యాలెన్స్ అయిందంటే నిదానంగా ముందుకు వచ్చావు.
దా దా దా. ఎరువాక సాగాలు. ఏ గుర్రం.
బలా బాహు బలా.
పనుకో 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 పనుకో. పరా. మీరు పాకుతాడు
అవుట్.
రే మీరు ముందు పోదు.
పాయింట్లు వీళ్ళకే ఎక్కువ బాగుపడినాయా బా. ఏ
ఏ అయిపోయాడు ఎన్నిసార్లు రా?
Super super Rajesh.
మళ్ళీ ఎక్కినాడు
అంతే, అవుట్ ఉండవు, అందరు ఉంటారు.
లైన్ దగ్గర ఉంది, లోపల రండి, లోపల రండి, లోపల రండి, లోపల రండి, లోపల రండి.
వెనక్కి రాద్దాం.
ఏ కాలు తెలుస్తుంది,
రే లోపలికి రండి.
భయపడిస్తారు. లైటింగ్ లేదా?
ఏ చిన్న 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 స్టాప్. 3-3. మారండి మారండి, మీరు ఇటు వచ్చేయండి, మీరు ఇటు వచ్చేయండి. త్వరగా. ఏ
కోడి గుర్రంలాగా ఎగురుతున్నాడు.
పోదా పోదా, వద్దురా వద్దురా.
ముందే చెప్పాడు ఫ్రెండ్లీగా నేను వస్తున్నాను.
మననేనా? హాయ్.
తో కూడిన
ఇహపరాలతో కూడిన
జీవనమే మన లక్ష్యం,
జీవనమే మన లక్ష్యం.
ఆ లక్ష్యం చేరుదాకా
ఆ లక్ష్యం చేరుదాకా
ఆగకుండా సాగుదాం,
ఆగకుండా సాగుదాం.
స్వామీజీ వివేకుడు
స్వామీజీ వివేకుడు
కలలు గన్న భారతం
కలలు గన్న భారతం
గత వైభవ శిఖరాల
గత వైభవ శిఖరాల
అంచుదాకా చేర్చుదాం,
అంచుదాకా చేర్చుదాం.
ఇనుప కండరాలు
ఇనుప కండరాలు
సంఘశక్తి నిడుమడించగా
సంఘశక్తి నినుమడించగా
ఉక్కు నరాలే ఉద్యమ స్ఫూర్తి ప్రేరకాలుగా
ఉక్కు నరాలే ఉద్యమ స్ఫూర్తి ప్రేరకాలుగా
విలాసాల మత్తు వదిలి
విలాసాల మత్తు వదిలి
వివేకుని బాట నడిచి
వివేకుని బాట నడిచి
స్వాభిమాన భారతాన్ని
స్వాభిమాన భారతాన్ని
జగతిలోన నిలుపుదాం,
జగతిలోన నిలుపుదాం.
స్వామీజీ వివేకుడు
స్వామీజీ వివేకుడు జీవనమే మన లక్ష్యం.
కల లక్ష్యం ఆ లక్ష్యం చేరుదాకా
ఆ లక్ష్యం చేరుదాకా
ఆగకుండా సాగుదాం.
ఆగకుండా సాగుదాం.